దివంగత మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సుధాకర్రావు కుటుంబాన్ని పరామర్శించిన బి.ఆర్.ఎస్ నేతలు.
నా సిన్సియర్
కర్మకు వచ్చిన ప్రతి ఒక్కరికి, మరి వేదిక పైన ఉన్న హరీష్ రావు గారికి, దయాకర్ రావు గారికి, రామచంద్ర నాయక్ గారికి, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి, కడియం శ్రీహరి గారికి, సత్యవతి రాథోడ్ గారికి, మరి ఝాన్సీ రెడ్డి గారికి, ప్రవీణ్ రావు గారు, మరి అట్లనే ఇతర ముఖ్యులందరికీ కూడా, మరి ఇక్కడ ముఖ్యంగా కొత్తపల్లి గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. సుధాకర్ రావు గారు ఒక గొప్ప నాయకులు. ఎన్నో ఏళ్ళగా వాళ్ళ కుటుంబం ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. నేను వచ్చినాక కూడా వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఎంతో మంచి మాటలు చెప్పిండ్రు సుధాకర్ రావు గారు. ఇందాక రామచందర్ అన్న అన్నట్టు ఎంతోమంది తనని చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు, డాక్టర్స్ అయిన వాళ్ళు ఉన్నారు రాజకీయాల్లో, మరి అట్లనే డాక్టర్ వృత్తిలో రెండిట్లో కూడా ఎంతోమంది ఇన్స్పైర్ అయినరు. మరి రెండు కూడా సేవా రంగాలే. రాజకీయాల్లో సేవలే చేసిండ్రు, డాక్టర్ అయి కూడా సేవలే చేసిండ్రు. మరి ఎక్కడ ఏ కష్టం ఉందన్నా వెళ్ళి సుధాకర్ రావు గారికి చెప్పుకుంటే అది తీరుతుంది అనే విధంగా కూడా వారి వైఖరి ఉండేది. మరి విమలమ్మ గారు, యతిరాజారావు గారు వీళ్ళిద్దరు దగ్గర కూడా ఏదైనా కాంది కూడా సుధాకర్ రావు గారి దగ్గరికి వెళ్ళి చెప్పుకునేంత ఫ్రీడమ్ అందరికీ కూడా ఉండేది. అంతటి గొప్ప వ్యక్తి సుధాకర్ రావు గారు. మరి ఆ కుటుంబంలో వాళ్ళు వాళ్ళు కూడా డాక్టర్సే. మరి వాళ్ళని అమెరికాకు కూడా వద్దు, ఇక్కడనే ఉండి సేవలు చేయాలన్నారంటే మరి ఇంకెంత గొప్ప మనసు సుధాకర్ రావు గారిది. ఒకసారి అందరు ఆలోచించండి. మరి కుటుంబం వాళ్ళ కుటుంబం ఒక తొమ్మిది సార్లు, యతిరాజారావు గారు ఏడు సార్లు, విమలాదేవి గారు ఒకసారి, సుధాకర్ రావు గారు ఒకసారి మన నియోజకవర్గాన్ని.
కానీ సుధాకర్ రావు గారు పట్టుబట్టి కాలువలు తెవిచ్చిన మహానుభావుడు. ఇవాళ నీళ్లు కలకల వస్తున్నాయంటే ఆయన దేవాలయం. దేవాదుల ప్లాన్ చేసింది ఆయనే, ఎస్ఆర్ఎస్పి ప్లాన్ చేసింది ఆయనే. ఆయన మనం మర్చిపోవద్దు. ప్రజాసేవ చేశాడు, మన కుటుంబాలకు కాపాడాడు. ఎవరికి ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నా అనేది హాస్పిటల్ చుట్టూ తిరిగి బతికించిన మహానుభావుడు సుధాకర్ రావు గారు. రాజకీయాలు పక్క పెట్టండి, ఎన్టీ రామారావు గారు కూడా డాక్టర్ సుధాకర్ రావు గారు. రాష్ట్రంలో పట్టిన ఒక పెద్ద డాక్టర్గా నీ
కూడా హైదరాబాద్లో కొన్ని వేలాది లక్షలాది మందికి వైద్యాన్ని అందించి ఎన్నో ప్రాణాలు కాపాడాడు. డబ్బు కంటే కూడా ఎక్కువ మందిని రీచ్ కావాలి, ఎక్కువ మందికి సేవ చేయాలని ప్రాధాన్యత ఇచ్చేవాడు. ప్రజాప్రతినిధిగా ఉంటూ, ఉద్యమాల్లో ఉంటూ, రాజకీయాల్లో ఉంటూ కూడా వైద్య వృత్తిని ఆయన కొనసాగించాడు.
ఇటు రాజకీయం చేసేవాడు, అటు ఉదయాన్నే కొంతమంది పేషెంట్లను చూసేవాడు. అంటే వృత్తిని ఎప్పుడు కూడా ఆయన వదిలిపెట్టకుండా ఒకవైపు వైద్య వృత్తిని కొనసాగించాడు, మరోవైపు ప్రజా జీవితంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇందాక దయాకరణ చెప్పినట్టు వైద్య రంగంలో ఏదైనా అవకాశం కావాలన్నప్పుడు ఆరోగ్యశ్రీ ట్రస్టుకు మరి ముఖ్యమంత్రి గారు చైర్మన్గా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వైస్ చైర్మన్గా ఉంటారు. నాకు అలాంటిదే కావాలి అంటే.
సుధాకర్రావు గారు అలాంటిని కోల్పోయాను నేను. అంతేకాకుండా వారి మరణం పార్టీకి తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి మరణానికి నా సంతాపాన్ని తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులకు నా సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను ఎనభై ఐదులో రాజకీయాల్లోకి వస్తే చాలా చిన్న పిల్లను, వారు ఒక బిడ్డగా నన్ను ఆదరించి హక్కున చేర్చుకొని ప్రోత్సహిస్తే అంతే గొప్పగా నా చేయి పట్టుకొని ఒక అన్నలాగా సుధాకర్ రావు గారు నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చినటువంటి వారు.
మరి వాళ్ళ ఫ్యామిలీ ఇతరాజురావు గారి దగ్గర నుంచి నేను ఫస్ట్ టైం సుధాకర్ రావు గారిని కలవటం టూ థౌజండ్లో ఇక్కడ మన హాస్పిటల్ ఓపెన్ చేసినప్పుడు కలిసాము. అప్పుడు ఇతరాజురావు గారు, అప్పుడు మన శ్రీ సుధాకర్ గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు ఫస్ట్ టైం అప్పుడు. సో అప్పుడు కలవటం ఫస్ట్ టైం జరిగింది. సో దాని తర్వాత కూడా మా బంధుత్వం అట్లనే కొనసాగింది. మరి ఎప్పుడైనా ఇక్కడ ఏదైనా చేయాలంటే ఇతరాజురావు గారు కానీ, అప్పుడు మనం చల్లపాలెంలో స్కూల్ ఓపెన్ చేసినప్పుడు ఇతరాజురావు గారు ఉండే. సో వాళ్ళ ఫ్యామిలీతోటి ఈరోజే కాదు, అప్పటా నుంచి అనుబంధం, వారి బంధుత్వం మా ఫ్యామిలీతోటి ఉన్న విషయము. మరి అలాగే వాళ్ళు ఏడు సార్లు ఎమ్మెల్యే గారు కానీ, మరి వాళ్ళ కుటుంబంలో మొత్తం తొమ్మిది సార్లు గెలిచి మన పాలకుర్తి నియోజకవర్గానికి ఎన్నో సేవలు అందించారు. మరి డాక్టర్గానే కాకుండా మరి పాలిటిక్స్లో కూడా వచ్చి.